కృష్ణ హరే కృష్ణ. నమస్తే అండి.
నమస్తే నమస్తే అండి.
సార్.
వినపడుతుందా గురువు గారు?
వినపడుతుంది సార్.
క్లియర్ గా?
Sir sir.
ఏం లేదు గురువు గారు, మీతో ఊరికే మాట్లాడదామని నేను ఫేస్బుక్ లో చూసి అది పెట్టాను.
Sir sir sir.
So అదే, నా పేరు సుదర్శన్ అండి. నేను వయసు 57, బెంగళూరులో సెటిల్ అయ్యాను.
సార్. సార్ సార్. Sir sir.
ఇంకా నా గురించి చెప్పాలంటే మీకంటే ఎక్కువ హిందూవాదిని.
Oh, very nice, very nice.
కాకపోతే నేను దళిత మాదిగా, but I work for Hindu. నాకు ఈ లిటరేచర్, సాహిత్యము ఇదంతా చాలా ఇష్టం అండి.
సార్.
సో మీ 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 దగ్గర నాకున్న ప్రాబ్లం ఏంటంటే
అర్థమైందన్న దరిద్రుడా, అర్థమై అర్థమయ్యి అక్కడ అర్థమై గోలా బుద్ధి లేదా? మినిమం కదా సెన్స్. సార్ సార్, మా వాడికి గడ్డి పెడుతున్నాను, మీరు చెప్పండి సార్.
ఓకే, సో మీ దగ్గర నిజంగా మొహమాటం లేకుండా చెప్తా, మీ దగ్గర నాకు ఉన్న ప్రాబ్లం ఏంటంటే వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు కానీ క్రిస్టియన్స్ ని టార్గెట్ చేయాలి మనం, కానీ వాళ్ళు ఎందుకు మారుతున్నారు దాన్ని ఎలా టార్గెట్ చేద్దాం?
I agree with you sir. ఇప్పుడు అమ్మ వంట చేస్తుంది, పిల్లల్ని చదివిస్తూనే ఉంటుంది కదా, అల్లరి చేస్తే ఓ పక్కన బయట వచ్చిన వాళ్ళకి సమాధానం చెప్తుంది కదా. ఇప్పుడు మనం దేశాన్ని, ధర్మాన్ని అమ్మలాగా రక్షించుకోవాలి.
అవును సార్. అవును గురువు గారు.
ఇప్పుడు మనకి ప్రాబ్లం బయట లోపల కూడా ఉంది.
కరెక్ట్.
సో దీనికి చాలాసార్లు నేను చెప్పిన ఉదాహరణ ఏమిటంటే, పిల్లవాడికి ఆకలేస్తుంది, అమ్మ టీవీ చూస్తుంది. వీడు ఏడుస్తున్నాడు, ఎదురింటి ఆంటీ పిలిచింది, వీడికి 2 ముద్దులు పెట్టి 4 ముద్దలు పెట్టింది. ఈసారి వీడు ఎటువైపు చూస్తాడు? ఆంటీ వైపు చూస్తాడు.
కరెక్ట్.
ఆంటీ నేషన్కి యాంటీ.
కరెక్ట్.
కానీ ఆ పిల్లవాడికి తెలియదుగా.
తెలీదుగా.
నేను అందుకే చెప్తూ ఉంటాను, మతం మారిన వాళ్ళ మీద మనకి పగ ఉండకూడదు, ఎందుకంటే వాళ్ళు కూడా మన వాళ్ళు కాబట్టి.
కరెక్ట్.
మనకి కేవలం కోపమైనా పగైనా క్రోధమైనా కేవలం వాళ్ళని నాశనం చేస్తున్నటువంటి వ్యవస్థ పైన, ఆ పుస్తకం పైన.
కరెక్ట్.
ఇప్పుడు ఇక్కడ ఎవరో, నేను నెల్లూరులో ఉన్నాను, దీని నెల్లూరు పెంతెకోస్తు మిషన్ చర్చ్ అని ఉంది. అతని పేరు రెవరెండ్ డాక్టర్ నాగభూషణం దాసరి.
నాగభూషణం.
నాగభూషణ
అంత మంచి పేరు.
భలేవారు సార్. సాంబశివరావు మంచి పేరు కదా, రాంబాబు మంచి పేరు కదా.
అర్థమైంది సార్, అర్థమైంది గురువు గారు, అర్థమైంది.
మీకు అర్థమైందిగా?
నేను చెప్పేది ఇప్పుడు మీరు మీ పందాలో మీరు వెళ్ళండి. నేను ఏ పందాలో వెళ్దాం అనుకుంటున్నానంటే, నేను దళితుడనై కంచ ఐలయ్య, బైరి నరేష్ లాంటి వాళ్ళని నేను టార్గెట్ చేద్దాం అనుకుంటున్నా.
ఒక్క నిమిషం ఆ లైన్లో ఉండండి. గిద బిగా ఇది కదా, ఎందుకంటే వాళ్ళు ఫేక్,
వాళ్ళని ఇప్పుడు మీరు టార్గెట్ చేస్తే వాళ్ళు ఏమంటారు, ఆయన బ్రాహ్మణ్ కాబట్టి మమ్మల్ని టార్గెట్ చేస్తున్నాడు, వీళ్ళు ఇట్లా మాట్లాడతారు అంటారు. కానీ దళితుడుగా ఉండి నేను ఈ బైరి నరేష్, కంచ ఐలయ్య వీళ్ళంతా ఉన్నారు కదా, దరిద్రం బ్యాచ్, దొంగ బ్యాచ్, దరిద్రం బ్యాచ్, వాళ్ళకి దళితులు బాగుపడడం ఇష్టం లేదు గురువు గారు.
దొంగ బ్యాచ్, వాళ్ళు సోల్డ్ బ్యాచ్ సార్, వాళ్ళు గోల్డ్ కాదు.
వాళ్ళకి బాగుపడడం ఇష్టం లేదు. నేను మీకు వాట్సాప్ లో నా అభిప్రాయం ఏదో రాశానండి, అంటే చాలా విషయాల మీద నేను రాశాను.
చూస్తా, నేను మళ్ళీ చూస్తాను సార్.
ఒకసారి మీకు చూసి టైం ఉన్నప్పుడు నా అభిప్రాయం, నేను రాసిన దాని మీద మీ అభిప్రాయం చెప్తే నా తప్పులు ఏమన్నా ఉన్నా సరిదిద్దుకుందామని అంతే.
అయ్యి ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా.
వాట్సాప్ లో పెట్టాను, ఒక 2-3 పేజీలు ఉంటుంది.
నేను I will go through. నేను ప్రస్తుతం జర్నీలో ఉన్నా. మీకు ఒక మాట ఏం చెప్పదలుచుకున్నా అంటే,
చెప్పండి గురువు గారు.
my priority is not religiosity, my priority is morality, my priority is humanity.
Correct correct correct.
ఇలా నాకు చెప్పగలిగేవాడు, ఇలా ఉండగలిగేవాడు అబ్దులైనా నాకు పర్వాలేదు, ఇమ్మానుయేలైనా పర్వాలేదు.
పర్వాలేదు. Correct correct.
ఇప్పుడు నన్ను ఎవరైతే టార్గెట్ చేస్తున్నారో వాళ్ళందరూ నీతి లేని వాళ్ళే.
అదేమో నిజం.
100 మంది నన్ను వ్యతిరేకిస్తే 100 మంది నీతి లేని వాళ్ళే. ఎలా నేను నిరూపిస్తానంటే, వాడు నన్ను తిడతాడు తప్ప నేను ఎన్నిసార్లు
తార్కికంగా మాట్లాడు.
ఒక్కడు కూడా నేను సారీ చెప్పడానికి రెడీగా ఉన్నాను అని చెప్పాను.
అవును అవును.
మరి నాతో సారీ చెప్పించచ్చు కదా. నువ్వు తిడుతున్నావంటే నువ్వు సారీ చెప్పించే సబ్జెక్ట్ నీ దగ్గర లేదు అని కదా.
లేదు అని అర్థం, లేదు అని అర్థం.
సో కాబట్టి నేను ఇస్లాంకో క్రైస్తవానికో వ్యతిరేకిని కాదు, మూఢత్వానికి మూర్ఖత్వానికి వ్యతిరేకిని,
అర్థమైంది గురువు గారు,
అమానవీయత్వానికి వ్యతిరేకిని,
కరెక్ట్ గురువు గారు,
అధర్మానికి అన్యాయానికి వ్యతిరేకిని.
Correct correct correct. నేను అన్ని అంగీకరిస్తున్నాను గురువు గారు. నాకున్న సమస్య అంతా నేను మీకు ఫేస్బుక్ లో పెట్టింది దళితులు నిమిత్తం.
No, I agree. నేను అక్కడికి ఇప్పుడు మీరు నాకు 1000 ప్రాబ్లమ్స్ చెప్పండి సార్ సుదర్శన్ గారు, నేను 2000 సొల్యూషన్లు చెప్తా.
కరెక్ట్.
ప్రాబ్లం ఎక్కడంటే, ఈ ప్రాబ్లం తీర్చడానికి చేయవలసిన పనుల్లో అడ్డం ఏమొస్తుందంటే,
హ్మ్.
మన వాళ్ళల్లో ఉండేటువంటి అనైక్యత,
ఆ! కరెక్ట్.
అలాగే లోభం.
కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
రామాంజనేయులకి వీరాంజనేయులకి పడదు.
అవును.
ఇద్దరు ఒకే ఊరి వాళ్ళు,
అవును. అవును. హ్మ్.
ఇద్దరు ఒకే క్యాస్ట్ వాళ్ళు. ఎందుకు పడట్లేదంటే ఈడో పార్టీ కుక్క, ఆడో పార్టీ కుక్క.
హ్మ్. పార్టీ కుక్క అయిపోయాడు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందుకని మనం అన్నిటికంటే అల్టిమేట్ ఏమిటి అనేది మనం చూసుకోవాలి.
ఆ! ఆ!
అల్టిమేట్ ఏమిటంటే నా దృష్టిలో హ్యుమానిటీ.
ఆ! కరెక్ట్. కరెక్ట్.
ప్రపంచంలో పెద్ద మతం ఏది అంటే నేను స్పష్టంగా చెప్తా, మానవత్వం, దయా.
మానవత్వం. హ్మ్. కరెక్ట్.
మానవత్వం అంటే ఓన్లీ ఫర్ హ్యూమన్స్.
కరెక్ట్. కరెక్ట్.
నేను అది కూడా ఒప్పుకోను.
దయ అంటే పశు పక్షులు గూడా.
అన్నిటి మీద, అన్ని జీవుల మీద చూపించాలి.
పక్షులు
The biggest biggest religion is compassion,
జీవరాశులన్నీ. ఆ! Correct. Correct.
mercy.
అర్థమైంది.
If you are a merciless fellow, you are a Rambabu or Samuel or Abdul, all are rascals.
హ్మ్. ఆ! Rascals. కరెక్టే.
ఎందుకంటే నువ్వు నీకంటే పైన ఉన్నవాడు ఎవడో ఒకడు ఉన్నాడని భావించి వాడి దయను నువ్వు కోరుకుంటున్నావు కదా.
అవును.
మరి నీకంటే చిన్నవాళ్ళ పట్ల నువ్వు దయ చూపించాలి కదా.
అవును. ఆ! చూపించాలి గదా! హ్మ్. హ్మ్. హ్మ్.
If you are not compassionate, you are no you don't have right to claim you are a devotee of someone.
correct. Correct. నిజం గురువుగారు.
దయా శతకం, సుదర్శన్ గారు, దయా శతకం అని ఒక పుస్తకం ఉంది.
ఒప్పుకుంటా. అవును గురు. ఆ! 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 ఆ!
మీరు వేదాంత దేశికుల పేరు వినుంటారు.
ఆ! అవును సార్. ఆ!
చాలా గొప్పవారు. చాలా అంటే is a contemporary of Vidyaranya.
హ్మ్. Okay. ఆ!
చాలా అంటే చాలా పుస్తకాలు, అంటే వారి శతకాలే 168 ఎన్నో రాశారు.
ఓకే. ఆ!
ఆయన పుస్తకం పేరు దయాశతకము.
హ్మ్. హ్మ్.
అంటే భగవంతుడి దయని ఒక అమ్మవారిగా భావించి ఆయన 100 పద్యాలు రాశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దయ ఎంత ముఖ్యమైందంటే అన్నిటినీ సరిచేస్తుంది అది.
అవును. ఆ!
ఇప్పుడు అంటే ఓ పిల్లవాడు
హ్మ్. హ్మ్.
కారు మీద వాడేదో ఒక రేకు లాంటిది తీసుకుని గీతలు గీసేసాడు.
హ్మ్. హ్మ్. ఆ!
వాళ్ళ నాన్నకి చాలా కోపం వచ్చి వాడి చెయ్యి పుండు పడేలా కొట్టాడు.
అయ్యో! ఆ!
సో తర్వాత ఈ ఎదవ ఏం రాశాడు, కారు అంతా పాడైపోయిందని ఆ కారు వెనక్, అదే కారు అటువైపు డోర్ దగ్గరికి వెళ్ళి చూశాడు.
హ్మ్. ఆ! ఆ!
ఇంతకీ ఏం రాశాడు? I love you daddy.
Daddy అని రాశాడు. అయ్యో! ఆ!
ఇంకా వాళ్ళ నాన్న ఎంత ఏడ్చాడో.
అదే.
సో నిన్న జరిగింది ఒకటి చెప్తాను మీకు.
హ్మ్.
నాకు మొన్న అర్ధరాత్రి వచ్చాను నేను.
ఆ!
నేను రోజు జర్నీ చేస్తాను కదా ఆల్మోస్ట్.
అవునండి. అవునండి. ఆ!
నిన్న నేను భోజనం చేసేసరికి 4 అయింది.
ఆ!
జస్ట్ అలా చేయి కడుక్కు లోపలికి వెళ్తున్నాను,
ఆ!
ఎవరో వచ్చేసారు.
ఆ!
మేము అందరికీ మెసేజ్ పెట్టాము 6:30 నుంచి సత్సంగం అని.
హ్మ్. ఓకే. ఆ!
ఆయనేమో అది టైమింగ్ చూడలేదు, అడ్రస్ చూసుకుని వచ్చేసాడు.
ఆ! ఆ!
నాకు కోపం వచ్చింది.
హ్మ్.
టైం అంటే టైమే, ఎందుకంటే ఈయనొక్కడి కోసం నేను బయటకు వస్తే ఇప్పుడు ఈ సాయంత్రం వచ్చే 100 మందికి నేను అన్యాయం చేయొద్దా?
ఆ! బయటికొస్తాయి. అవును. అవును. అవును.
అందుకని నాకు చాలా కోపం వచ్చి నేను మాట్లాడిన ఇప్పుడు టైం అంటే టైమే అని లోపలికి వెళ్ళిపోయాను.
హ్మ్. ఆ!
మళ్ళీ ఆ నెంబర్ ఎతికి మా సుబ్బారావు గారికి చెప్పి ఇందాక కాల్ చేయించి వారితో మాట్లాడాను.
హ్మ్. ఆ! ఆ! మాట్లాడారు. అవును. హ్మ్. హ్మ్.
నిన్న కోపం వచ్చింది కాబట్టి నేను వదిలేయలేదు.
హ్మ్. అవునులెండి. ఆ!
ఇప్పుడు ఆయనకి నా మీద ప్రేమ ఉండబట్టే కదా వచ్చాడండి వెతుక్కుంటూ.
నిజమే. నిజమే. హ్మ్.
అంటే నువ్వు రెండో వైపు ఆలోచించాలి.
నిజమే. నిజమే.
అటువైపు ఆలోచిస్తే ప్రపంచంలో అన్ని సమస్యలు తీరిపోతాయి.
హ్మ్. నిజమే. నిజమే.
ప్రాబ్లం ఏంటంటే ఇటువైపు మాత్రం ఆలోచిస్తారు, అటువైపు ఒక్కసారి ఆలోచించి చూస్తే ప్రభాస్ సినిమాలో ఏదో చెప్తాడే, ప్రేమించి చూడు డ్యూడ్, ప్రేమిస్తే ఏం పోతుంది, తిరిగి ప్రేమిస్తారు అంటారు కదా.
అవును. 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 అవును.
అలా ఈ ప్రపంచానికి సొల్యూషన్ కేవలం దయా.
దయా. హ్మ్.
నేను ఇంకొకటి, నేను వాళ్ళని టార్గెట్ చేశాను అంటారు కదా.
హ్మ్. హ్మ్.
పొద్దున్న అతను ఎవరో చాలాసార్లు ఫోన్ చేశాడు,
ఆ!
కుర్రోడు ఎవడో మొత్తానికి.
ఆ! ఆ!
ఫోన్ ఎత్తగానే ఆ కొడక ఈ కొడక అని మొదలెట్టాడు.
అయ్యో రామ! హ్మ్.
ఎందుకలా? వాడికి ఏమెక్కింది? బైబిల్ ఎక్కింది.
ఆ!
సో వాడు ఎక్కడ వాడు? గోదావరోడు.
ఆ! ఆ!
అసలు గోదావరి అంటేనే మర్యాద.
అవును.
మర్యాదతో ప్రేమతో నెమ్మదిగా ఉండాల్సిన ఓ గోదావరి వాడు
హ్మ్.
తనకంటే పెద్ద వ్యక్తిని ఆ కొడక ఈ కొడక తిట్టగలిగాడంటే వాడిని దిగజార్చింది ఏది?
పెద్ద వ్యక్తిని.
బైబిల్.
వాడి మతం.
బైబిల్ బైబిల్ ఎక్కకపోతే ఆడు పాడేవాడు కదా.
బైబిల్. అవును. అవును. అవును.
అందుకని నేను బొగడా బైబిల్ అంటాను తప్ప, ఒక మనిషి సరే 7వ తరగతి నుంచి 8లోకి, 8 నుంచి 9లోకి, 9 నుంచి 10లోకి, 10 నుంచి ఇంటర్లోకి రావాలి కానీ
అవును స్వామి. ఆ! అవును. అవును.
6 నుంచి 3లోకి వెళ్ళకూడదుగా.
వెళ్ళకూడదు.
కాబట్టి ఇంకోటి, వాడు తిడుతున్న దాన్ని
హ్మ్. ఆ!
ఇంకొక పాస్టర్ ఎవడైనా ఖండించాలి.
ఖండించాలి.
వాడు ఖండించడు, దండించడు.
కనీసం వాళ్ళు చేస్తున్నప్పుడు. అవును. అవును.
నేను ఇంకో మాట అంటాను, వాళ్ళది ప్రేమ మతం కాదు పెంట మతం అని.
ఆ! ఆ!
ఎందుకంటానంటే వాడేమంటాడు, నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించంటాడు కదా.
అవును.
ఎక్కడ ప్రేమిస్తున్నాడు?
అవును. చేయట్లేదు వాళ్ళు.
నాకున్న ప్రేమ కూడా వాళ్ళకి లేదు కదా.
నిజం.
నన్ను లాకొడకా అని తిట్టినవాడు కూడా బాగుండాలి.
నిజం. అవును. అవును.
ఇది నా యొక్క అభిమతము, ఇది నా మతము, ఇది నా స్వగతము.
అవును. అవును.
మరి ఒరే రాధా మనోహర్, నిన్ను ఇప్పుడు నీకు తెలియదురా, నువ్వు మా ప్రభువుని నమ్మలేదు కాబట్టి నువ్వు నరకానికి వెళ్ళిపోతావురా, అప్పుడు నిన్ను కాల్చుతారురా అంటాడు.
హ్మ్. ఆ! ఆ! అయ్యో రామ! పిచ్చోళ్ళు సార్. పిచ్చోళ్ళు అయిపోయినారు సార్ అందరూ. పిచ్చోళ్ళు అయిపోయినారు గురువు గారు.
అందుకని ఆ పిచ్చి మతం మాకు అక్కర్లేదు అని చెప్తాను నేను.
నా అనుమానము ఈ పిచ్చి మతానికి వెనకలున్నది కంచ ఐలయ్య లాంటి దళితులు
వాళ్ళలాంటి వాళ్ళు చాలామంది ఉండడం వల్లనే ఇలాంటి ఎదవలు తయారయ్యారు.
తయారయ్యారు. ఆ! అంటే అంబేద్కర్, అంబేద్కర్ అని అసలు దళితులుగా పుట్టి దళితుల మీద నాకే విసుగొచ్చేంతగా అంబేద్కర్ పేరు విన్నాను గురువు గారు.
<laughs>
నాకే. సరే ఆయన చెప్పినారు సరే 70 ఏళ్ల నుంచి నువ్వు చేసిందేమి? ఆయన
కాదండి ఇప్పుడు భలే భలే. అవును.
నువ్వు చేసిందేంటి? నువ్వు నీలో ఎక్కడ మార్పు వచ్చింది? నువ్వు ఎక్కడ ఈ గుడ్లు గిడ్లు తినడం ఎక్కడ మానేసావు? నువ్వు ఎక్కడ హైజీనిక్ మెయింటైన్ చేస్తున్నావు? నువ్వు మెయింటైన్ చేయక ఇప్పుడు మీరు నన్ను ముట్టుకోరంటే హైజీనిక్ బట్టి ముట్టుకోరు. ఇప్పుడు నా కూతురైనా, నా కూతురు డాక్టర్ అండి. హాస్పిటల్లో ఆపరేషన్ చేసి వస్తే నేను ముట్టుకోను.
అంతే కదా
కడిగి చేతులు కాళ్ళు అన్ని కడుక్కొని శుభ్రంగా వస్తేనే కదా మనం ముట్టుకుంటాము. ఇప్పుడు మా ఇంటి పనామె పొద్దున్న 5 గంటలకి శుభ్రంగా స్నానం చేసి వస్తుంది.
కదా. అబ్బా,
మేం తినే ప్లేట్ లోనే పెడతాం ఆమెకి. ఎందుకంటే ఆమె అంత శుభ్రంగా ఉంటది. ఇప్పుడు నా తమ్ముడు మా నాన్ననే చెంపలు కొట్టుకొని వస్తే పోయి ఫస్ట్ పోయి స్నానం చేసి రాపోరా అంట.
అంతే.
దీనికి శుభ్రతకి పాటించాల గాని నువ్వు శుభ్రత పాటించు, నీ ఆలోచన పెంచుకో. కానీ వీళ్ళకి దళితులకి బాగుపడడం ఇష్టం లేదు గురువు గారు. నా బాధల్లా అది.
నాకు అర్థమైందండి, వాళ్ళు కేవలం బ్రోకర్స్. అదీ కాక కంచె సార్
వాళ్ళకి ఏమంటే బాగైపోతే ఎక్కడ మాకు రిజర్వేషన్ పోతుందో, ఎక్కడ మాకు ఆ
వ్యాపారం సార్. సార్ రిజర్వేషన్ కూడా కాదు సార్, కేవలం రిజర్వేషను ప్రేమ వీళ్ళకి లేదు, వ్యాపారము.
అంత వ్యాపారం.
వ్యాపారం సార్. దళితుల పేరు మీద వ్యాపారం చేసి బ్రోకరిజం చేసి వాడు ఓపెన్గా చెప్పాడు కదా సార్, కంచ ఐలయ్య నాకు 1000 కోట్లు ఇస్తే
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మొత్తం ఆంధ్ర తెలంగాణలో అందరినీ మతం మార్చేస్తాను.
ఆ వాడి మొహం అవుతాడు, వాడి మొహం అవుతాడు.
వాడు నేననేది వాడు దళితుడు కాదు, వాడు దరిద్రుడు అని చెప్పడానికి చెప్తున్నా.
అదే వాడు దళితుడే.
వాడు దళితుడు కాడు, వాడు క్రిస్టియను.
వానికి తెలియదు సార్, అసలు జ్ఞానం లేదు సార్. సార్ మీరు లాజిక్ మాట్లాడినా కూడా జ్ఞానం ఉండి మాట్లాడితే ఓకే పా నీకు జ్ఞానం ఉంది అనుకోవచ్చు. నువ్వు జ్ఞానం లేకుండా అర్ధదిడ్డంగా తిరుపతిలో పంతుల పూజారి ఎందుకు కాలేరు దళితులు అంటే, అరే బాబు బాపులోళ్ళు కూడా కాలేరు రా బాబు అందరూ.
ఉందా?
ఏ బ్రాహ్మణ్ కూడా తిరుపతిలో పూజారి కావాలంటే దానికి చాలా తతంగం ఉంది. అది అంత సులభమైంది కాదు. పోనీ నీకు ఇచ్చిన నువ్వు ఒక పక్క రాముడు లేడు అంటావు, ఇంకో పక్క రావణాసురుడు గొప్ప అంటాడు. అయ్యో గురువు గారు, మీరు ఎప్పుడన్నా బెంగళూరుకు వచ్చినప్పుడు నాకు ఒక్క మిస్ కాల్ ఇచ్చినా నేను మీ దగ్గర కొంచెం టైం తీసుకొని నా అభిప్రాయాలు మీకు
ఆనందంగా ఆనందంగా నేను ఒక మాట చెప్పి పెట్టేస్తాను. గుళ్ళోకి వచ్చాను నేను.
చెప్పండి గురువు గారు.
తిరుప్పానాల వారి పేరు విన్నారా?
విన్నా.
వారు దళితులే.
అవును.
ఈ తిరుప్పానాల వారు అక్కడ కావేరి ఒడ్డు దగ్గర ఉంటే
అవును.
వారిని అక్కడ అర్చకులు రాళ్లతో కొడితే
ఆ!
రంగనాథ స్వామి వారు,
ఆ!
జై శ్రీమన్నారాయణ, రంగనాథ స్వామి వారు అర్చకులకు చెప్పారు,
ఆ! ఆ! ఆ!
మీరు వెళ్ళి ఆ తిరుప్పానాల వారిని భుజాల మీద తీసుకొస్తేనే నేను లోపల రాణిస్తాను అని.
ఆ! అబ్బా! హ్మ్.
అందువలన అప్పుడు ఆ తిరుప్పానాల వారు భుజాల మీద తీసుకొచ్చిన దాన్ని మునివాహన అంటారు ఆయన్ని.
హ్మ్. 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 హ్మ్.
తిరుప్పానాల వారు మునివాహన అంటే అర్చకుల చేత మోయబడ్డాడు ఆయన పల్లకీలో.
హ్మ్. మోయబడ్డాడాయన. మాయబడ్డాడు. ఆ!
చూశారు, ఇప్పుడు భగవంతుణ్ణి పొందడానికి వాడు ఎక్కడ పుట్టాడు, ఎవరి కుటుంబంలో పుట్టాడు, ఏ కులంలో పుట్టాడు,
అవును. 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 అవును.
ఇవన్నీ అసలు ప్రయారిటీ కాదు అని రామానుజుల వారు, అన్నమాచార్యుల వారు, అంతకంటే ముందు శంకరాచార్యుల వారు ఎంతమంది నిరూపిస్తే
అవును. అవును. హ్మ్. అవును. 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 అవును.
మూర్ఖులైన వాడు ఎవడైనా అగ్రకులం నేను పెద్దోన్నంటే అది ఉగ్రకులం అవుతుంది.
అవును. అవును.
ఎందుకంటే నీకు దయ లేనప్పుడు నువ్వు పెద్దోడు ఎలా అవుతావురా, పొరంబోకవుతావు. కానీ దయ ఉన్నోడు పెద్దోడు.
ఎట్లా అయితావు? ఎట్లా అయిపోతావు? ఆ! అవును. అవును.
అన్నమయ్య స్పష్టంగా చెప్పారా, ఏ కులజుడైననేమి ఎవ్వడైననేమి ఆకడనాతడే హరినెరిగిన వాడు, ఏ కులజుడైననేమి ఎవడైననేమి.
అవును. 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 కరెక్ట్. కరెక్ట్.
కాబట్టి అందరికీ
కరెక్ట్. ఆ!
హృదయపూర్వకంగా ప్రేమను పంచేవాడు పెద్దోడవుతాడు.
హ్మ్.
కానీ నాది పెద్ద కులము, నాది పెద్ద స్థాయి అన్నాడంటే ఆడు దొంగ.
అవును. దొంగ.
ఇంకోటి తక్కువ చూశాడంటే వాడు దొంగ, వాడు లంగ, అదే నా బెంగ, వీళ్ళని తీసుకెళ్ళి కావేరిలో మింగ.
నిజం. నిజం గురువు. <laughs> చాలా thanks గురువు గారు. దయచేసి నేను వాట్సాప్ లో మీకు ఏదో రాశాను.
నేను చూస్తా, I will go through.
మీరు చూసి మీ అభిప్రాయం చెప్పండి అంతే.
ఖచ్చితంగా. అలాగే నేను డిసెంబర్ 1 బెంగళూరులో ఉంటాను. నేను మీకు నెంబర్ పెడతాను.
అలాగే.